హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేయగలిగే ట్రెడిషనల్ స్వీట్ ఐటెం బెల్లం గవ్వలను నేను ఎలా చేశానో మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా బెల్లం గవ్వలు కొన్నిసార్లు గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా చేసుకుంటే గుల్లగా వచ్చి చాలా టేస్ట్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఓ మిక్సింగ్ బౌల్లో వన్ కప్ మైదా పిండిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పు, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గీని వేడి చేసి వేసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ దాకా బియ్యపిండిని కూడా వేసి నెయ్యి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చూపించే విధంగా అరచేత్తో ప్రెస్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన గవ్వలు గుల్లగా లోపల లేయర్స్ లేయర్స్గా వస్తాయి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసి పిండి తడి ఆరిపోకుండా ఏదైనా తడి క్లాత్తో కవర్ చేసేసి పక్కనుంచుకోవాలి. ఒకవేళ పిండి కానీ గవ్వలు చేశాక కానీ తడి ఆరిపోతే ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు బాముల్లా పేలుతాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని ఇలాంటి గవ్వ పీట మీద జస్ట్ రోల్ చేస్తే గవ్వ షేప్ ఈజీగా వచ్చేస్తుంది. మీ దగ్గర గవ్వ పీట లేకపోతే కనుక ఇంట్లో ఫోర్క్ కానీ ఇలాంటి గరిటె కానీ ప్రతి ఇంట్లో ఉండుంటాయి కదా, వాటితో కూడా తయారు చేసుకోవచ్చు. అన్ని గవ్వలు రోల్ చేశాక తడి క్లాత్తో కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఉంచి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి బాగా వేడయ్యాక కొద్దిగా పిండిని వేసి చూసి ఇలా వేడైనప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకున్న గవ్వలను ఆయిల్లో సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో సరిపడా గవ్వలను వేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఆ తర్వాత కలుపుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. గవ్వ లోపలి దాకా క్రిస్పీగా ఫ్రై అయి పైన గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కనుంచుకోవాలి. ఇలాగే రిమైనింగ్ పిండితో అన్నీ ఫ్రై చేసుకుని పక్కనుంచి ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలి.
స్టవ్ మీద ప్యాన్ ఉంచి అందులో ముప్పావు కప్పు దాకా బెల్లం తురుముని వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. బెల్లం కరగడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగి మరుగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ముందే పక్కన ఓ బౌల్లో సగానికి వాటర్ తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పాకం దగ్గర పడ్డాక కొద్దిగా పాకంని అందులో వేసి చూస్తే వాటర్లో కరిగిపోకుండా ఇలా చేతికి ముద్దలాగా రావాలి. పాకం అనేది తీగ పాకం కంటే ఎక్కువ, గట్టి పాకం కంటే కాస్త తక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ పాకం గట్టి పడితే కనుక కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలిపి ఉడికిస్తే సెట్ అవుతుంది. ఇదిగో ఇలా పాకం చేతికి ముద్దలాగా రావాలి. గవ్వలకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు సిద్ధం చేసుకున్న గవ్వలను వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేసిన గవ్వలకి పాకమంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. కాసేపటికి పాకమంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత ఇలాంటి గరిట తీసుకొని అందులో ఈ గవ్వలన్నీ వేసుకోవాలి. అప్పుడే ఎక్సెస్ పాకం అంతా దిగిపోతుంది. గవ్వలు కూడా పర్ఫెక్ట్గా సూపర్ షైనీగా తయారవుతాయి. ఈ గవ్వలను వేరొక ప్లేట్లోకి స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాసేపు స్టవ్ మీదే ఉంచి పాకం పూర్తిగా గట్టిగా దగ్గర పడే వరకు కలుపుకొని తీసి వేరే ప్లేట్లోకి వేసి చల్లారనివ్వండి. అంతే, చాలా టేస్ట్గా ఉండే బెల్లం గవ్వలు తయారైపోతాయి. ఒక్కసారి ఇలా చేసుకొని తింటే ఇంకా బయట కొనడానికి ఇష్టపడరు, ఇంట్లోనే చేసుకోవడానికి ఇష్టపడతారు. అంత బాగున్నాయి. ట్రస్ట్ మీ, ఇలా ఒకసారి చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే రెసిపీని టేస్ట్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కుదిరితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.